దేవతార్చనకు మనము పువ్వులను సేకరిస్తుంటారండి. మరి అలా సేకరించడంలో ఈ పూలను మాత్రం ఎప్పుడు కూడా చేయితోని ముట్టి మనము చెట్టు మించి పూలను తెంపుకోకూడదు. అదే పారిజాత వృక్షము. పారిజాత వృక్షాన్ని చేతితో తాకడము, ఆ పూలను తెంపుకోవడము మహాపాపము అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అది పవిత్రమైనది దేవతా వృక్షం కాబట్టి ఎట్లా పడితే అట్లా దానికి ముట్టుకోకూడదు. మరి దానికి పరమాత్ముడే మనకు ఏం చెప్పాడు అంటే, ఈ పారిజాత వృక్షాన్ని ఎవరైతే తాకి పూలను కోసుకుంటారో వాళ్ళు శక్తిహీనులు అవుతారు. మరి సాక్షాత్తు ఇంద్రుడే ఆ విధంగా పూలు కోసినందువల్ల శక్తిహీనత అయ్యి ఆయన శక్తులు కోల్పోయిండు, కష్టాల పాలయ్యాడు. మరి అందుచేత మన పెద్దలు చెప్తూ ఉంటారు, పారిజాత పుష్పాలను ఎప్పుడూ కూడా మనము చేయితోని ముట్టి కోయకూడదు. తర్వాత వాటిని కింద పడిన పువ్వులను తీసుకోవాలి, వాటికి తప్పు లేదు. వేరే పుష్పాలు కింద పడితే పనికిరావు, కానీ పారిజాత పుష్పాలు నేల మీద రాలిన పూలను మాత్రమే తీసుకుని వెళ్ళి మనము ఆ పరమాత్ముడి యొక్క పాదాలకు మీద పెట్టి నమస్కరించుకోవాలి. పారిజాత వృక్షం కనబడినా నమస్కరించుకోవడం వల్ల మనకు శుభాలు జరుగుతాయి.